హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇదే మన ఫస్ట్ వీడియోలో కనిపించడం అండి. ఈరోజు ఒక చిన్న ట్రిప్ చేయబోతున్నాము. ఆ ట్రిప్ విషయాలు ఏంటో వెళ్తూ మాట్లాడుకుందాం.
ఈ కనిపించే కారులోనే మనం ఒక చిన్న ట్రిప్ అయితే చేయబోతున్నామండి. ట్రిప్ అయితే చిన్నదే, కానీ ఇన్ఫర్మేషన్ అయితే బాగా అందరికీ ఉపయోగపడేదే ఉంటుంది. ముందుగా ఈ కారు గురించి చెప్పుకుందాం. ఈ కారు వచ్చేసి టాటా జెస్ట్ అండి. ఇది 2019 మోడలు, మేలో తీసుకున్నాము. ఓకే, ఈ కారు పర్ఫార్మెన్స్ అంతా సూపర్గా ఉంటుంది. ఇది మీకు బోర్డులు కనిపిస్తున్నాయి కదా, ఈ బోర్డులు ప్రత్యేకంగా ఎందుకు చూపిస్తున్నానంటే ఈ కొత్త సంవత్సరంలో కొత్త రూల్స్ అయితే పెట్టారండి ట్రాఫిక్ పరంగా. టూ వీలర్ ఒకటి, ఏదైనా ఫోర్ వీలర్ కానీ టూ వీలర్ అయితే ఖచ్చితంగా హెల్మెట్ అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలంట. లేదంటే ఫైన్స్, చలాన్స్ అంటే మనకు తెలియకుండానే ఫైన్స్ పడిపోతున్నాయి. ట్రాఫిక్ పోలీస్తో సంబంధం లేదు, రోడ్డు మీద ఉండే సీసీ కెమెరాలే చేసేస్తున్నాయి. అలాగే ఇప్పుడు నేను ఇంతగా ఎందుకు చెప్తున్నానంటే నా కారుకు కూడా ఫైన్ వేశారండి. అది నాకు తెలీదు, కానీ నన్ను ఆపారు కొత్త సంవత్సరంలోనే. నేను ఫైన్ కట్టాల్సి వచ్చింది, కట్టాను, అదంతా క్లియర్ చేశాను, అయిపోయింది, బాగానే ఉంది. ఇక నెక్స్ట్ ఇక మనం ఇప్పుడు ఎలబోయే రోడ్డు గురించి చెప్పుకుంటే ఇప్పుడు మనకు కనిపించేది ఇది గుండ్లకమ్మ రివర్ అండి. గుండ్లకమ్మ రివర్ గురించి కూడా ఒక వీడియో అయితే చేస్తాను. మల్లవరం డ్యామ్ గురించి, గుండ్లకమ్మ ఎక్కడ పుట్టింది అనేది చెప్పుకోవచ్చు. చాలా విషయాలు ఉంటాయి చెప్పుకోవడానికి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ రోడ్డు వచ్చేసి నేషనల్ హైవే 216 అండి. ఇది ఈ 216 నేషనల్ హైవే ఒంగోలు నుంచి కత్తిపూడి వరకు ఉంటుందండి. సుమారు 400 కిలోమీటర్లు ఉంటుంది. ఇది వచ్చేసి మొత్తం సిమెంట్ రోడ్డే, ఇటీవలే చేశారు దాన్ని, బాగానే ఉంది రోడ్డు అంతా కూడా. కాకపోతే కొంచెం అప్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉన్నాయి. రోడ్డు జాయింట్స్ కలపటం, ఫినిషింగ్ అంతా నీట్గా రాలేదు. మీకు వీడియోలో కూడా అర్థమవుతుంటుంది. మనం వెళ్తుంది కారులో అయినా కూడా కారు జర్నీలో అంత సదరంగా వెళ్ళట్లేదు. వీడియోలో మీకు అప్ అండ్ డౌన్స్ అనేది అర్థమవుతుంటాయి. కారు కిందకి పైకి ఊగుతుంది, కెమెరా కిందకి పైకి ఊగుతుందండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నేను చేయబోయే వీడియోస్ గురించి అయితే చెప్పుకోవాలండి గట్టిగా. నేను ముఖ్యంగా డెవలప్మెంట్ గురించి ఎక్కువగా చూపించాలనుకుంటున్నాను వీడియోస్ ద్వారా చూసే వ్యూవర్స్కి. డెవలప్మెంట్ అంటే ఫస్ట్ మన ఆంధ్ర వరకు, ఆంధ్ర అమరావతి రాజధాని డెవలప్మెంట్ గురించి నేను ఎక్కువగా చూపించాలని ఇంట్రెస్ట్గా ఉన్నాను. అలాగే రోడ్ వర్క్స్ కొత్తగా ఏం జరుగుతుంది, కొత్తగా ఓపెన్ అయినవి ఏమున్నాయి, అలాగే రైల్వేకి సంబంధించి ఏదైనా ట్రాన్స్పోర్టు మనకి బాగుంటే అభివృద్ధి దానంతట అదే వస్తుందండి. టైము మనీ రెండు వాల్యుబుల్ కాబట్టి ఇవి రెండు సేవ్ చేసుకుంటే అందరికీ ఉపయోగంగానే ఉంటుందని ఈ వీడియోలో ఇట్లా చెప్తానండి టాపిక్ అయితే.
ఈ రోడ్డు వచ్చేసి ఒంగోలు నుంచి కత్తిపూడి వరకు ఉంటుందండి. సుమారు 400 కిలోమీటర్లు ఉంటుంది. ఇది ఒంగోలు దగ్గర త్రోవగుంట దగ్గర స్టార్ట్ అయ్యి, కత్తిపూడి అంటే మీకు ఐడియా ఉందో లేదో అన్నవరం దగ్గరలో ఉంటుందండి. అన్నవరం అంటే అందరికి తెలిసిన విషయం కాబట్టి అన్నవరం అని చెప్తున్నాను. అక్కడ ఆ రోడ్లో కలుస్తుంది. అంటే నేషనల్ హైవే 16లో ఒంగోలు దగ్గర స్టార్ట్ అయ్యి మళ్ళీ నేషనల్ హైవే 16లో కత్తిపూడి దగ్గర ఎండ్ అవుతుందండి ఈ రోడ్డు అయితే. ప్రస్తుతం అయితే నేను ఈ రోడ్డు స్టార్టింగ్ పాయింట్ వరకే చూపిస్తున్నాను. ఒక చిన్న వీడియో ద్వారా అందరికీ నేను చేయబోయే వీడియోస్ గురించి చెప్తే బాగుంటుందని అనిపించి ఇది ఇట్లా స్టార్టింగ్ పాయింట్ మన త్రోవగుంట పాయింట్ వరకు వెళ్ళి వీడియోని ఎండ్ చేద్దాము. ఇకపోతే నేను చెప్పాల్సింది ఇంకా మన రోడ్ వర్క్స్ గురించి. అభివృద్ధి పనుల్లో రాజధానిలో బోల్డ్ అండ్ రోడ్ వర్క్స్ జరుగుతున్నాయి. రాజధానికి సంబంధించి అభివృద్ధి పనులు బాగా జరుగుతున్నాయండి. అది నేను ఇటీవల గమనించాను అంతా కూడా. అది వీడియో రూపంలో మీకు అంతా వచ్చే విధానం, పెట్టే విధానం, చూపించే విధానం ప్రయత్నం చేస్తానండి. ఈ కత్తిపూడి దగ్గర అటువైపు కూడా ఈ రోడ్ అంతా కంప్లీట్ అయిందంట. అంటే నేను ఇటీవల వెళ్ళలేదు, నేను వెళ్ళి చాలా అయింది. ఈ మళ్ళీ ఇంకొకసారి ఇంకొక వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను ఈ 400 కిలోమీటర్ల రోడ్ని. ఈ 400 కిలోమీటర్ల రోడ్డుతో పాటు పక్కన వ్యూస్ ఏదైతే ఉంటాయో చూడాల్సిన ప్రదేశాలు, అలాగే టెంపుల్స్ ఉంటాయి, ఫేమస్ ఏరియాస్ ఉంటాయి, రివర్స్ ఉంటాయి. ఇట్లాంటివన్నీ చూపించగలిగితే మీకు చూసేందుకు కూడా బాగుంటుందని అనుకుంటున్నాము. రోడ్డు మీద వాయిస్ డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉండటం వల్ల వీడియోని బయట వాయిస్ వినపడకుండా మ్యూట్లో పెట్టి నేను రికార్డింగ్ వాయిస్లో మాట్లాడుతున్నాను, అది అర్థం చేసుకోండి. ఇప్పుడు కొత్తగా జరిగే వర్క్ల గురించి చెప్పుకోవాలంటే మన విజయవాడ టు బెంగళూరు హైవే అయితే వర్క్ బాగానే జరుగుతుందండి. అది వీడియో రూపంలో మీకు త్వరలోనే పెడతాను. అంటే అంత లెంత్ వీడియో కాకుండా కొంచెం చూడటానికి వీలుగా ఉండేలాగా పార్ట్లుగా పెడతాను. అది బెంగళూరు విజయవాడ హైవే అంటే మనకి ముప్పవరం దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి. అంటే Muppavaram Vijayawada highway already national highway 16 ఉంది. ఇప్పుడు మనం అంతకుముందు బెంగళూరు పోవాలంటే నాయుడుపేట తిరుపతి పోయి తిరుపతి నుంచి బెంగళూరు పోవాల్సి ఉండేది. అది చాలా లాంగ్ అవుతుంది రోడ్డు, టైం కూడా చాలా వేస్ట్ అవుతుంది. ఇప్పుడు ఈ వేసే రోడ్డు అయితే కొంచెం టైము బాగా సేవ్ అయ్యే రోడ్డు అండి. కంప్లీట్ అయితే మాత్రం బాగుంటుంది. 8 లైన్ల రోడ్డు వేస్తున్నారు. అలాగే మన దగ్గరలో ఇంకొక రోడ్డు వచ్చేసి చీరాల ఓడరేవు నుంచి పిడుగురాళ్ళకి కలిపే రోడ్డు వర్క్ అయితే, అది రోడ్డు అయితే పాత అంతకుముందే ఉంది, కానీ దాన్ని బాగా పెద్ద రోడ్డుగా ఒక కొత్త రోడ్డు వేస్తున్నారు. అది మంచి ప్రాజెక్ట్ అండి, బాగా జరుగుతుంది వర్క్ అయితే. అది కూడా కొంచెం నేను త్వరలోనే వీడియో రూపంలో మీకు పెట్టే ప్రయత్నం చేస్తాను. ఇంకా రైల్వే లైన్స్ గురించి చెప్పుకుంటే మనకి నడికుడి నుంచి శ్రీకాళహస్తి లైన్ అయితే కొంచెం వర్క్లు అయితే స్పీడ్గా జరుగుతున్నాయి. పొదిలి ముందు వరకు ఇంకా వర్క్లు అయితే కంప్లీట్ అయినాయి. నడికుడి నుంచి ట్రయల్ రన్ కూడా ఇటీవల చేసినట్టున్నారు. అది నేను ఒక వీడియో రూపంలో మీకు చూపించే విధానంగా ప్రయత్నం చేస్తాను. ఇంకొకటి వచ్చేసి వందే భారత్ ట్రైన్స్ గురించి అంటే వందే భారత్ ట్రైన్స్ ఈ మధ్య బాగా సక్సెస్ఫుల్గా నడుస్తున్నాయి. వీటిల్లో స్లీపర్ కూడా వస్తున్నాయంట. ఇప్పుడు ప్రస్తుతం నడిచేవి సిట్టింగ్ వరకే ఉన్నాయి.
ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డన్ని వీడియోస్ అయితే నేను పెట్టాలని, మీకు చూపించాలనే ఆశగా ఉన్నాను. నేను చూపించే ప్రయత్నం అయితే గట్టిగా చేస్తాను. ప్రస్తుతానికి కొన్ని ఉదాహరణగా చెప్పాను అంతేనండి. ఇంకా నేను ముందు నుంచి ట్రావెల్స్ ఫీల్డ్లోనే ఉన్నాను కాబట్టి నాకు ఈ చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ కానీ విహారయాత్ర స్థలాలు కానీ నాకు బాగా పర్ఫెక్ట్గా తెలుసండి. నేను కార్ డ్రైవింగ్ చేస్తూ కూడా నేను కార్ ట్రావెల్స్ పరంగా చేసే పనిలో నేను తీసుకెళ్ళే ప్యాసింజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఒక గైడ్ రూపంలో కూడా నేను బాగా వివరించేవాడిని అని అందరూ అనేవాళ్ళండి. గోదావరి పుష్కరాల టైంలో కావచ్చు, కృష్ణా పుష్కరాలకు కావచ్చు, ఇంకెటైనా శబరిమలకు కావచ్చు, దాదాపు నేను అన్ని ఏరియాల్లో దాదాపు నేను కవర్ చేశానండి. దాని పరంగా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ తోటి, టెక్నాలజీ తోటి నేను తెలుసుకుంటూ ఇంకా ముందు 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 తెలుసుకుంటూ మీకు అందరికీ చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మన రాష్ట్రం అభివృద్ధికి సంబంధించి రోడ్లు ప్రధానమైనవి కదండి. దానికి సంబంధించి ఈ రోడ్డు ప్రధానంగా నేను చూపించదలుచుకున్న పాయింట్ ఇది 216 నేషనల్ హైవే. ఇది స్టార్టింగ్ పాయింట్ అండి. అది ముందు వైపు గ్రీన్ కలర్ బోర్డు కనిపిస్తుంది ఆర్చి లాగా, అది అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది 216. దానికి ముందు వైపు వెహికల్స్ వెళ్తూ కనిపిస్తున్నాయి, అది నేషనల్ హైవే 16 అండి. 16 216 రైమింగ్ అయితే బాగుంది. కరెక్ట్గా ఈ స్టార్టింగ్ పాయింట్ అనేది మనకు దగ్గరలో చాలా అరుదుగా ఉన్నాయండి ఇలాంటి roads, national highway starting points వచ్చేసి. ఇలా వీడియోస్ చూసే వ్యూవర్స్కి ఉపయోగపడేలా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చేలా వీడియోస్ తయారు చేస్తూ ఉంటానండి. మా చందలూరు అమ్మవారు కొలుపులు ఉన్నాయి, అవి పూర్తయిన తర్వాత వీడియోస్ అయితే పెడతానండి. Thank you, మళ్ళీ కలుద్దాం.